ఇక దీంతో పాటు మరో అంశం, హైదరాబాద్లో మరో భారీ మోసం. బైబ్యాక్ పాలసీ పేరుతో ఎరా ఐదు వందల కోట్ల వరకు పెట్టుబడులు, చివరకు చేతులెత్తేసిన కంపెనీలు, పోలీస్ స్టేషన్లో ఐదు వందల మంది బాధితుల ఫిర్యాదు, నిందితుడి కోసం పోలీసుల గాలింపు. ఇక మన ఇది ఇదొకటి ఉంటుంది. ఏంది అంటే మన ఇంటి ముంగటోడు చెప్తే నమ్మరు, ఇంటి పక్కోడు చెప్పినా నమ్మడు, దోస్తుగాడు చెప్పినా నమ్మడు, ఎవడు చెప్పినా బయటోడు ఎవడో సూటుబూటు వేసుకుని ఇగో అద్భుతంగా ఉంటుంది, ఈ పాలసీ తీసుకుంటే మీ జీవితంలో మార్పు మారిపోతుంది. ఇప్పుడు చాలామందికి దాదాపుగా నా దగ్గర ఒక రెండు వందల డెబ్బై ఒక్క మంది వచ్చారండి. ఎక్కడి నుండి? రియల్ ఎస్టేట్ వర్గాలకు సంబంధించి మేము పలానా కంపెనీల రియల్ ఎస్టేట్ సంస్థకు సంబంధించి మేము ఆడ మేము ఏది ఈఎంఐలు కట్టుకున్నాం, లేకపోతే ఇన్ని పైసలు ఇచ్చినాం, ఇన్ని డౌన్ పేమెంట్లు ఇచ్చినాం, వాడి చేతులు ఎత్తేసిండు, లేకపోతే సాఫ్ట్వేర్కు సంబంధించి IT కొలువులో ఉద్యోగాల కోసం ఇట్లా కోచింగ్ తీసుకున్నాం, గిన్ని పైసలు మూటగా ఇచ్చినాం, బోర్డు తిప్పేసిండు, లేదా పలానా చిట్ ఫండ్కు సంబంధించి మేము నెల నెల జమ చేసుకున్నాం, వాడు చేతులు ఎత్తేసిండు, లేదా పలానా చిట్టీలు వేసుకున్నాం, ఆమె జంప్ అయిపోయింది అనేది ఇంకోటి. ఇగో గట్లనే గివని దాంట్లో వార్త ఇది ఒకటి. నేనేమంటున్నానంటే మీరు మీ దగ్గర అంతగానం పైసలు ఉంటే ఇంటికాడ పాలసీల పేరుతోని దొంగనా కొడుకులు వాళ్ళ యొక్క జీవితాల కోసం ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని ఉపయోగించి అది వాస్తవం తెలియదు, అవాస్తవం తెలియదు, ఏఐతోని మాట్లాడవచ్చు, ఏఐటి ఏఐకి సంబంధించిన వీడియోలు కావచ్చు, వాయిస్కు సంబంధించి డబ్బింగ్లు కావచ్చు, ఇట్లా రకరకాలుగా కూడా ఇబ్బందులు పెట్టారు. టెక్నాలజీ ఎంత అద్భుతంగా పెరిగిందో అదే టెక్నాలజీతోని జీవితాలు కూడా ఆగమైపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో అంత దారుణంగా ఆగం చేస్తున్నారు కాబట్టి గిసొంటోళ్ళు కనబడితే ఏంటంటే బడితే పూజ చేయరు, అంతే సెట్ అయిపోతుంది. ఎవడన్నా కొత్తగా వచ్చి అట్లా చేస్తాం. ఇప్పుడు కొత్తగా ప్యాషన్గా మారిపోయింది ఏంటంటే హెల్త్ గురించి, ఫుడ్ గురించి. నేను చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, బై మిస్టేక్ మన ఇంట్లో వండుకున్న తిండిగాక బయట తింటే పాము కాటైతే విషం ఏంది ఒళ్ళంత ఎట్లెక్కుతుందో, తేలుగుడితే ఒళ్ళంత ఎట్లెక్కుతుందో మీ జీవితాలు ఆగమైపోతాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది బెల్లీ ఫ్యాట్ అని, లేకపోతే మనిషి లావ్ అయిపోతూనే బక్క చేస్తాం మేము ఇక్కడ పలానా ఏది ఈడ పెట్టినాం మా ఆఫీసు, లేదా గీ ప్రోడక్ట్ వాడుర్రి, ఆ ప్రోడక్ట్ వాడుర్రి, ఈ లొట్టపూస ఏం వాడకుర్రి. అన్యాయంగా అక్రమంగా ఘోరంగా జీవితాలు ఆగమైపోతే మీ శరీరంలో ఉండే అవయవాలు ఖరాబు చేసే కథలు అవన్నీ. మూడు పూటల ఇంట్లో బువ్వ తినుర్రి, కాసేపు వాకింగ్ చేయరి. వెనకటంటే వ్యవసాయాలు అవి ఇవి ఉండే కాబట్టి చేస్తాను. ఇప్పుడు ఎక్కువగా ఆఫీసుల పాయింట్ కూకుంటారు కాబట్టి ఊబకాయం వస్తుంది అంతే, లేదా ప్రెషర్ వల్ల వస్తుంది, రకరకాల కారణాలు ఉంటాయి. దాన్ని డాక్టర్లను సంప్రదించుడు కానీ ఈ లొట్టపీసి అన్ని వాడి ఆగం చేసుకోకుర్రి. గిసొంటి బద్మాషులు కనబడితే బట్టలు ఇప్పి కొట్టుర్రి, నేనే చెప్తాను కదా. రైట్. ఇక దాంతో పాటుగా ఇక మన ఛానల్ మూలాధారం, మనం ఛానల్ పెట్టడానికి బలమైన కారణం, ఈరోజు YRTV పెట్టడానికి బలమైన కారణం, YRTV ముందుకు సాగడానికి బలమైన కారణం, వైఆర్టీవీకి సంబంధించి ఒక ఆశయం ఆశ ఉంది అంటే దానికి కారణం ఇగో తండ్రి సమానులు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసమే ఇది పెట్టినాం. పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో తెలంగాణ రాష్ట్రం వస్తుంది.
వచ్చిన తర్వాత వచ్చిన తెలంగాణలో మరో ఉద్యమం చేయాల్సి వస్తుంది. అది ఏ విషయంలోనైనా కావచ్చు, నీళ్ళ విషయంలోనైనా కావచ్చు, లేదా పెట్టుబడిదారి వ్యవస్థ విషయంలోనైనా కావచ్చు, లేకపోతే నియామకాలమైన విషయంలో కావచ్చు, ఏదైనా ఒక విషయంలో కావచ్చు. ప్రత్యేక తెలంగాణ రావడం వేరు, వచ్చిన తెలంగాణలో మరో ఉద్యమం కావడం మాత్రం ఖచ్చితత్వం. ఆ బాటగా అడుగులు వేయాలి, ఆ బాటగా ముందుకు కొనసాగాలి. ఈరోజు నేను ఉంటా, రేపు నేను ఉండకపోవచ్చు, కానీ తెలంగాణలో మరొక ఉద్యమం అనేది చాలా అవసరం అంటూ చెప్పిన మహోన్నతమైన వ్యక్తి. నేను మళ్ళీ చెప్తున్నా కదా, నిన్న సారు వర్ధంతి, జీవితాన్ని ధారపోసిన మహనీయుడు, తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేక స్థానం ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి, బీఆర్ఎస్ నేతల ఘన నివాళులు. ఏంది తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ నేతలు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితాన్ని ధారపోసిన మహోన్నతమైన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్. తెలంగాణ భావజాల వ్యాప్తికి సార్ చేసిన కృషి అసామ్యం. అంకెలు లెక్కలతో సహా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని సహేతుకంగా వివరిస్తూ ప్రజలను చైతన్యపరిచిన మహామనిషి జయశంకర్ గారు. ఉద్యమ నాయకుడు కేసీఆర్కి ఒక గురువులా ఉంటూ మలిదశ ఉద్యమాన్ని నడిపించిన మహోన్నతమైన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. అయితే ప్రొఫెసర్ జయశంకర్ గారికి సంబంధించి నిన్న నేను చూసిన ఒక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్ప ఏ పార్టీ వాళ్ళు కనీసం సార్కు నివాళులర్పించిన దాఖలాలు లేవండి. అరే నాయన, ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కావాలంటే గిదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది గా వరంగల్ నుండి రప్పించి హైదరాబాద్లో స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీకి తీసుకుపోయింది కదరా, సోయున్నది కదరా, మీరే కదరా తీసుకుపోయింది. మరి సారు యాదిలా గుర్తు చేసుకోవాలనా లేదా? ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఈ మహోన్నతమైన వ్యక్తి వల్లనే కదా. అంకెలు లెక్కలు సంఖ్యలు అన్నిటితో కదా, ఆధారాలతో సహా కదా ఈ ఈ ఈ మహోన్నతమైన వ్యక్తి చెప్పింది. ఈ మహోన్నతమైన వ్యక్తికి గుర్తు చేసుకొని నన్ను నివాళులు అర్పించడానికి మీకు ఏమైనా షేలు ఏమైనా లేవా, లేకపోతే ఏమన్నా నోరేమన్నా పడిపోయిందా? అరే కాదండి, తెలంగాణ ఉద్యమ పార్టీతో పనిచేయొచ్చు గాక. తెలంగాణ రాష్ట్రాన్ని రావడం తెలంగాణ సిద్ధాంతకర్తగా, తెలంగాణకు సంబంధించి ఒక యోధుడుగా, మలిదశ ఉద్యమానికి ఊపిరిగా మనం భావిస్తాం కదా. మరి ఇలాంటి మహోన్నతమైన వ్యక్తిని గుర్తు చేసుకోవడానికి మీకు వచ్చిన నష్టమేంది, కష్టమేంది అంటున్నా. అరే నిన్న మా సార్ను యాది చేసుకోమంటే చేసుకోలే, బద్మాషియాలు తయారయ్యారు కొంతమంది తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, ప్రొఫెసర్ జయశంకర్ గారి గురించి పూర్తి స్థాయిలో కూడా కొన్ని పార్టీలు కానీ కొంతమంది మేధావులు కానీ ఆ గతంలో ఈయనతో పనిచేసిన వాళ్ళు కూడా కనీసం జయశంకర్ సార్తో పనిచేసిన వాళ్ళకి ఇలా పదవులు వచ్చినాయి, వాళ్ళు కూడా మా సార్ని యాద్ చేసుకోలేదు. చాలా బాధ అనిపిస్తుంది. మా సారు ఎందుకన్నామంటే మాకు పాఠాలు చెప్పే సారు కాబట్టి. అరే ఇంత దారుణంగా తయారైపోయారు భయ్.